పదవ వార్డు, అలాగే పన్నెండవ వార్డు, పదహైదవ వార్డు, గత మూడు రోజుల నుంచి ఇరవై నాలుగో వార్డు కూడా కలుపుకొని ప్రతి ఇంటింటికి వెళ్ళి సౌమ్యులు, జాతీయ నాయకులు, మంచి వ్యక్తి అయినటువంటి సత్యన్న గారి కమలం గుర్తుకి, అలాగే ఉమ్మడి అభ్యర్థి లోక్సభ అభ్యర్థి అయినటువంటి బీకే పార్థసారథి గారి సైకిల్ గుర్తుకి ఓటు వేయమని ప్రతి ఒక్కరికి ప్రచారం చేయడం, ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం జరుగుతూ ఉంది.
సారీ, పన్నెండు వాడు. సైకిల్ గుర్తుకి డోర్ టు డోర్.
ఇక్కడ ఈ పదకొండో వార్డు, పదో వార్డు, పదహైదో వార్డు, ఇరవై నాలుగో వార్డు ఇక్కడ ఉన్నటువంటి పరిసరాలు ఉన్నటువంటి ముస్లింలు కానివ్వండి, చేనేత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కానివ్వండి, వైశ్య సామాజిక వర్గానికి ఆర్యవైశ్యులు కానీ కానివ్వండి, ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా మేము సత్యన్న గారికి ఖచ్చితంగా ఓటు వేస్తాము. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు చేసిన ఎటువంటి అభివృద్ధి చేయలేదు. అలాగే స్థానికంగా ఉన్నటువంటి సమస్యలతో మేము విసిగి వేసారిపోయినాము. ఇప్పుడు జాతీయ నాయకులు, మంచి వ్యక్తి సత్యన్న గారి గురించి మేము విన్నాము. ఆయన వస్తే వందల కోట్ల నిధులు వచ్చి నియోజకవర్గ స్వరూపమే మారుతుందని చెప్పేసి స్వచ్ఛందంగా ప్రజలే ముందుకు వచ్చి వారి నోట వెంట చెప్పడం చాలా హర్షించదగ్గ విషయం, ఆనందించదగ్గ విషయం. అదే కాకుండా ముస్లింలు మేము కూడా సత్యన్న గారికి ఓట్లేసి గెలిపించుకుంటాము, మాకి అభివృద్ధితో సంబంధం కానీ కుల మతాలతో సంబంధం ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి వారు కూడా మనస్ఫూర్తిగా ప్రచారంలో పాల్గొనడమే కాకుండా వారి బంధుమిత్రులు సపరి సపరివార సమేతంగా సరే మేము ఓట్లు వేపించి సత్యన్న గెలిపిస్తామని చెప్పేసి వారు చెప్తా ఉంటే మా ఆనందానికి అవధులు లేకుండా పోతున్నాయి. అదే ఉత్సాహంతో, రెట్టించిన ఉత్సాహంతో ఈరోజు మళ్ళా మేము పన్నెండవ వార్డులో మళ్ళీ ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో మమేకమై మా మిత్రబృందమైనటువంటి షామి తెలుగుదేశం నాయకులు షామీర్ గారు, అలాగే జిల్లా నాయకులు నబీ రసూల్ గారు, మన జిల్లా నాయకులు బాబు ఫఖరుద్దీన్ గారు, మన మిత్ర బృందము నాగరాజ్ అన్న గారు, అలాగే ఉస్మాన్ భాయ్, అందరం కలిసి ఇక్కడ మేము నాలుగైదు రోజుల నుంచి ప్రచారం చేస్తున్నాము. రాను రాను మాలో ఇంకా ఉత్సాహం పెరుగుతూ ఉంది ప్రజల స్పందన చూసి. అలాగే ప్రతి ఒక్కరి సపోర్టు సత్యన్న గారికి ఉండాలని చెప్పేసి మరొక మారు తెలియజేసుకుంటూ మనమందరము ఉమ్మడి అభ్యర్థులైనటువంటి బీకే పార్థసారథి గారికి, అలాగే బీజేపీ అభ్యర్థి అయినటువంటి సత్యన్న గారికి ఓట్లు వేసి గెలిపించుకోవాలని చెప్పేసి మేము మరొకసారి విన్నవిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు, నమస్కారాలు చేసుకుంటాం. భారత్ మాతాకి జై, జై హింద్.